ఎలక్షన్లు ఇంకొక నెల రోజుల ముందు, ఇంకా నెల నుంచి మూడు నెలల మధ్యలో ఉన్న టైంలోనే ఇప్పుడు మెగా డిఎస్సి అంటూ ఏం చెప్పాలనుకుంటున్నారు? యువత, నిరుద్యోగ యువతని మళ్ళీ ట్రాప్ చేయాలని చూస్తున్నారు అనుకోవచ్చు అంటారా? ఏమనుకుంటున్నారు? ఏమనుకోవచ్చు అనుకుంటుంది ఈ ప్రభుత్వం మరి?
జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఎలక్షన్ టైం వచ్చినప్పుడు అన్నీ గుర్తొస్తాయి మనవాడికి. ఎలక్షన్ టైంలో యు యువత కావాలి, విద్యార్థులు కావాలి ఓట్లు వేయడానికి. అదే ఈ నాలుగు సంవత్స నాలుగున్నర సంవత్సరాల్లో విద్యార్థులు గుర్తు రాలేదా? నిరుద్యోగులు గుర్తు రాలేదా? ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవడైనా వేసే నాటకాలు ఇవి, ఏ ముఖ్యమంత్రి అయినా కావచ్చు.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక నాలుగున్నర సంవత్సరాల్లో రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చాను, ప్రపంచంలో ఇది ఒక రికార్డు అంటున్నాడు కదా మరి.
ఎవడికి ఇచ్చావు నువ్వు? వాలంటీర్ ఉద్యోగాలు ఉద్యోగాల వైన్స్లో పనిచేసే వాళ్ళ ఉద్యోగాల? ఉద్యోగాలు అంటే ఎలా ఉండాలి? ఒక సాఫ్ట్వేర్ కంపెనీలోనో లేకపోతే ఉన్నతమైన శిఖరాల్లో ఉండే కంపెనీలోనో వేస్తే అవి ఉద్యోగాలు అంటారు. ఐదు వేలు ఒక ఉద్యోగమా? మాకైతే ఇది తెలిసి ఆ వాలంటీర్ ఉద్యోగాల వాళ్ళ కార్యకర్తకు ఇచ్చారు తప్ప మాకైతే ఎవరికి ఇవ్వాల.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కొత్త భాష, మూడు ప్రాంతాల అభివృద్ధి చెందాలంటే కనుక మూడు రాజధానులు ఉండాల్సిందే అంటూ ఆయన చేస్తున్న ఒక వితండ వాదాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఒక రాజధానికే దిక్కు దివాణం లేదు, మూడు రాజధానులు అభివృద్ధి చేస్తారంటే ఎవరు నమ్ముతారు? అమరావతిలో ఉన్న అభివృద్ధి చేసిన రాజధానిని నువ్వు అభివృద్ధి చేయడం చేతగాక చేతకానితనంగా ఉండి నువ్వు మూడు రాజధానులు అని అన్నావు అంతే. నువ్వు ఒక్క రాజధాని అభివృద్ధి చేసి చూడు ముందు, తర్వాత మూడు రాజధాని ముప్పై రాజధానులు కట్టుకో. ఎవడొద్దన్నా నిన్ను? నీకు చేతకాని పనులు ఇక్కడ చెప్పమా, ఎవడో చేయలేడు.
ఇక్కడ మరో విషయం ఏంటంటే కనుక మొన్నటి వరకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు అనే స్థాయి నుంచి ఈ రోజు పైన భగవంతుని నమ్ముకున్నాను, కింద మిమ్మల్ని నమ్ముకున్నాను అనే స్థాయికి ఎందుకు వచ్చాడంటారు?
మతి భ్రమించి ఒకప్పుడు అనుకున్నాడు గెలుస్తానేమో అని. ఒక అది కూడా వాళ్ళ నాన్నగారి హయాంలో వాళ్ళ నాన్నగారు చేసిన పనులు చూసి ఈ మనవాడు ఇంకా అభివృద్ధి చేస్తాడు, వాళ్ళ నాన్నగారి కంటే బాగా చేస్తాడు అనుకొని ఓటేశారు తప్ప ఈ సైకో ముఖ్యమంత్రి అని వాళ్ళకి తెలియదు. అందుకని వాళ్ళు ఓటేసి గెలిపించారు. నూట డెబ్బై ఐదు కాదు, అందులో ఒక ఏడు వచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా చూస్తే కనుక సిట్టింగ్ ఎమ్మెల్యేలని సీట్లు మారుస్తాం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి? ఇప్పుడు ప్రతిపక్షాలనేమో పొత్తు పెట్టుకోవద్దంటూ మాట్లాడటం, ఈయనేమో సిట్టింగ్లకి సీట్లు మార్చడం ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితి అసలుకి?
ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇస్తే మనవాడికి డబ్బులు రావు. ఎమ్మెల్యేలు మార్చానికి ఒక వంద కోట్లు నూట యాభై కోట్లు ఇస్తే ఆ డబ్బులతో ఓడిపోయి వాడికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి అనే మనిషికి తెలుసు, ఓడిపోయి ఎక్కడో ప్రపంచాల్లోకి వెళ్ళి లండన్లో ఎక్కడికి వెళ్ళి బతుకుతారు కాబట్టి సిట్టింగ్ ఎమ్మెల్యే డబ్బులు ఎవరు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే అయితే ఒక వంద కోట్లు ఇస్తే ఆ ఆ డబ్బులు తీసుకుని జల్సా చేయడానికి యూకే లండన్ వెళ్ళి బతుకుతూ ఉంటాడు. దానికోసం తప్పితే సిట్టింగ్ ఎమ్మెల్యేకి అందుకే టికెట్లు ఇవ్వట్లేదు నాకు తెలుసు. అయితే
గతంలో చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్న కాలంలో జగనన్న వదిలిన బాణాన్ని అంటూ దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర కానీ బస్సు యాత్ర కానీ చేసి ఆ రోజు వైసీపీని ఎంతో బలోపేతం చేసిన షర్మిల గారు ఈ రోజు కాంగ్రెస్లోకి వెళ్ళంగానే ఆమెని షర్మిల శాస్త్రి అంటూ అలాగే కొంత కొంత నీచంగా మాట్లాడుతూ ఈ వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ నాయకులు కానీ చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అసలు వైసీపీ సోషల్ మీడియానే ఒక నియంత్రిత పాలన నుంచి వచ్చిన వైసీపీ సోషల్ మీడియా ఈరోజు అదే వాళ్ళ బాబాయ్కి ఎలా అయితే గతి పట్టిందో ఆ గతి పడటానికి ys sharmila గారిని అలా బెదిరిస్తున్నారు. షర్మిల గారు మనం చెప్పారు, ఏది ఏమైనా సరే నేను ప్రజల కోసం పాటుపడతాను తప్ప ఇలా మా అన్న ఎలాంటి వాడో నాకు ఇప్పుడు తెలిసింది, అప్పుడు తెలియలా అని ఒక డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పారు మన షర్మిల గారు.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు చూసినా సరే మహిళల పట్ల వీళ్ళు ఇంత నీచంగా మాట్లాడటం, ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా కానీ వైసీపీ నాయకులు కానీ ఇంత నీచంగా మాట్లాడటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒక వైసీపీ సోషల్ మీడియా అనేవాళ్ళు ఒక భూత పురాణం లాంటిది వైసీపీ సోషల్ మీడియా. అందులో ఒక చదువు సంస్కారం ఉన్న వాళ్ళైతే ఒక ఒక లేడీ అనే కాదు, ఎవరు సామాన్య ప్రజలను ఎవరు ఇలా కించపరిచి మాట్లాడరు.
నిన్నటి నిన్న చూస్తే కనుక borugadda anil అనే వ్యక్తి షర్మిల గారి గురించి చేసిన కామెంట్స్ మరీ దారుణమైన కామెంట్స్. గతంలో చూస్తే కనుక అతను కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు అసలుకి?
borugadda anil అనేవాడు ఒక బచ్చ. ఆ బచ్చా గురించి మేము మాట మేమైతే మాట ఆల్రెడీ ప్రజలకు తెలుసు. బోరుగడ్డ అనిల్ని ఏం చేయాలో తెలుసు, వాడిని ఎక్కడ మట్టి కరిపించాలో మాకు తెలుసు. borugadda anil అనేవాడు ఒక ఒక లుచ్చ అంతే. వాడి గురించి మేము చెప్తున్నా, మాకు సంస్కారం ఉందా మా పార్టీకి అనేది, వాడి గురించి మేము చెప్పాలంత అవసరం కూడా లేదు. షర్మిల గారిని అంటే ఒక వాడికి ఒక వాళ్ళకి వాళ్ళకి ఏముందో మాకే తెలియదు. వాడు ఒక బచ్చలు అన్నాడు, మేము వాడి గురించి మాట్లాడాం. borugadda anil గారికి మా పార్టీ వస్తే మేము ఎలా ఉండొచ్చు చూపిస్తాం, అలా చూపిస్తాం.
సిద్ధం అంటూ మొన్న ఏదైతే భీమిల్లో చేసిన శంఖారావం జగన్మోహన్ రెడ్డి ఎలా చూడాలంటారు ఈ సిద్ధాన్ని? దేనికి సిద్ధం అనుకోవాలి?
ఇంటికి వెళ్తానికి వాళ్ళు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మినిస్టర్లు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ బినామీలు ఇంటికి వెళ్తానికి సిద్ధంగా ఉన్నారు అంతే. చూడ, దాదాపు ఒక అరవై ఎనభై అరవై డెబ్బై రోజుల్లో ఎలక్షన్ ఉంది. మనం మీరు చూస్తారు, మేము చూస్తాం. ఆ ఎనభై రోజులు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక జగన్మోహన్ రెడ్డి గారు వాడి కింద పనిచేసే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఒక సజ్జలు కానీ ఎవడైనా సరే చిత్తు చిత్తుగా ఇక్కడ ఈ స్టేట్లో ఉండరు, ఎక్కడైనా వెళ్ళిపోతారు వాళ్ళు స్టేట్లో ఉండకుండా.
అలానే చూస్తే కనుక ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే నిన్న పెద్దిరెడ్డి చేసిన వ్యాఖ్యలు, రాళ్ల దాడికి సిద్ధంగా ఉండు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన వార్నింగ్ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళు రా రాళ్ళ దాడి చేస్తారేమో, మీ కత్తులతో దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం చంద్రబాబు నాయుడు గెలుపు కోసం. దే చంద్రబాబు నాయుడు గెలుపు కోసం ఏ పార్టీ బాబు గారు పిలిపిస్తే చావటానికి చంపడానికైనా సిద్ధం అని ఒక బాబు గారు పిలిపిస్తే చాలు చంపడానికైనా సిద్ధం ఉన్నాం. పెద్దిరెడ్డి ఎవడయ్యా, ఓట్లు వేస్తే గెలిచాడు పెద్దిరెడ్డి. ఒక అరవై డెబ్బై రోజులు నువ్వు ఇంటికి వెళ్తావు, అప్పుడు తర్వాత నీకెవరు నీకు నీకు జరిగింది చూసుకో రాళ్ళదాడి అనేది. అప్పుడు దాకా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుకో.
మరి ఇప్పుడు అదే పెద్దిరెడ్డి గురించి ఆది మూలం ఏదైతే నాకు అక్కడ అక్కడ ఎమ్మెల్యేగా ఉండి, అదే చిత్తూరు జిల్లాలో ఎమ్మెల్యేగా ఉండి గతంలో బైక్ మీద తిరిగిన ఈ ఎమ్మెల్యే ఈ రోజు వేల కోట్లకు అధిపతి ఎలా అయ్యాడంటే అదే పార్టీ ఎమ్మెల్యే ప్రశ్నిస్తున్నాడు. అసలు ఈ విధానాన్ని దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అది సొంత పార్టీలోనే మరి పెద్దిరెడ్డికి సెగ తగులుతుంది అనుకోవాలా, లేదంటే కనుక ఎస్సీ ఎస్టీ వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి దూరం చేస్తున్నాడు అనుకోవాలంటారా?
ఒక రకంగా చెప్పాలంటే సెకండ్ కాదు, ఎస్టీ ఎస్సీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి అనేది దూరం చేస్తున్నాడు. ఒక రెడ్డి సామాజిక వర్గం తప్పితే బాగుపడిన వాళ్ళు ఎవరు ఉన్నారా ఉన్నారా లేరు పార్టీ వైసీపీ పార్టీలో.
రెండే రెండు నిమిషాలు.
సామాన్య ప్రజలంతా ఎస్సీ ఎస్టీలు మొత్తం మన తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు కాబట్టి అందుకే దూరం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మనిషి.
సరే, ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే చివరిగా ఒకే ఒక ప్రశ్న అండి. జగన్మోహన్ రెడ్డి గతంలో ఎప్పుడు చూసినా సరే అభివృద్ధి అభివృద్ధి నేను చేశాను, అభివృద్ధి నేను చేశాను అని చెప్తున్నారు. మరి ఆ అభివృద్ధి అనేది ఎంత చేశాడు అనుకోవచ్చు అంటారు రాష్ట్రంలో?
ఏం అభివృద్ధి చేశాడు మీకు తెలియకుండా మమ్మల్ని అడగడం, మీరు చెప్పండి ఏం అభివృద్ధి చేశాడు? అభివృద్ధి చేసిన వాళ్ళు ఏంటంటే మనుషుల్ని చంపటం, రోడ్లు అది కట్టిన విగ్రహాలు పడగొడతాం, ఆ మనుషుల్ని చంపటం, మనుషుల మీద దాడి చేయటం, ఈ తప్పితే అభివృద్ధి ఉందండి?
సచివాలయాలు కట్టాను, ఆర్బీకేలు కట్టాను అంటున్నాడు కదా.
దేనికి ఉపయోగం అయ్యి? అందులో అభివృద్ధి ఉంటే కదా ఎన్ని కట్టినా ఉపయోగం ఉండేది. ఏమి అభివృద్ధి లేనప్పుడు కట్టుకున్న ఉపయోగం ఏముంది? డబ్బులు వేస్ట్ తప్పితే రేపు పొద్దున వాళ్ళ పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికి అవి కట్టుకున్నాడు ముందు ప్లాన్తో, అంతే తప్ప ఆ సచివాలయాలు కట్టింది దేనికి? వాళ్ళ పార్టీ ఆఫీసుల కోసం నాకు తెలిసి అయితే.